తల్లిపై ఉన్న ప్రేమ, తల్లి నిత్యం తన కళ్ళ ముందే ఉండాలని, తనని చూస్తూనే ఉండాలని, ఆ కళ్ళతో తన వాళ్ళందరినీ చూడాలని ఆశించిన ఆ కుమారుడు తన తల్లి చనిపోయిందన్న ఆవేదన దిగమింగుకొని నిత్యం తల్లిని జీవించాలన్న తన సంకల్పాన్ని, తల్లి ఆశయాన్ని మళ్లీ బ్రతికించుకున్నాడు. తల్లి చనిపోయిన ఆ తల్లి కళ్ళను దానం చేసి తల్లిని మళ్లీ బ్రతికించుకున్నాడు. ఇది ఎక్కడో జరిగింది కాదండి, నంద్యాల జిల్లా స్థానిక పట్టణంలో పేరున్న వైద్యులు, సంఘ సేవకులు, రెడ్ క్రాస్ జిల్లా వైస్ చైర్మన్, సాక్షాత్ సెవెన్ హిల్స్ ఆసుపత్రి మరియు కాత్యాయని మెడికల్స్ అధినేత డాక్టర్ మారుతి కుమార్ స్వచ్ఛందంగా తన తల్లి కళ్ళను దానం చేసి మళ్లీ తన తల్లి ఈ లోకాన్ని చూసేలా చేశాడు.
మా అమ్మగారు స్వర్గస్థులైనారు. మా అమ్మ ఇక్కడే ఉండాలని కోరుకుంటూ ఐ డొనేషన్ రెడ్ క్రాస్ తరఫున వాళ్ళకి ఐ డొనేషన్ I donate చేశాము. మా అమ్మంగా జీవితకాలంగా వందేళ్ళు బతకాలని నా కోరికతో నేను ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాను. ఐ డొనేషన్ చేయటం వల్ల మా అమ్మ ఇక్కడే ఉంటుందని నాకు ఫీలింగ్. ఇంకా ఆమె మెరుపు ఆమె ఇవి మర్చిపోకూడదనే ఉద్దేశంతో నేను చేశాను. ఇంకా.
ఈరోజు కాత్యాయని మెడికల్ మారుతి గారి తల్లిగారైన శ్యామలమ్మ గారు స్వర్గస్థులు కావడం జరిగింది. ఈ విషయాన్ని మారుతి గారు రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి గారికి మరియు నా దృష్టికి తీసుకొని రాగా మేము ఇక్కడికి కర్నూలు నుంచి I bank వారిని పిలిపించి రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఈరోజు నేత్రదానం చేయడం జరిగింది. ఇలా శ్యామలమ్మ నేత్రదానం చేయడంతో సుమారుగా ఆమె మరణించిన గాని ఆరు మందికి చూపును ప్రసాదించే అవకాశాన్ని ఆమె కల్పించినందుకు ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకున్న మారుతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మారుతి గారిని అలాగే శ్యామలమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టిలో కలిసిపోయి శరీరంలో కనీసము నేత్రదానం చేస్తే ఒక ఐదారు మందికి చూపును ప్రసాదించినట్లు అవుతుంది. భారతదేశంలో ఇప్పటికీ సంవత్సరానికి ఒక లక్ష మంది నేత్రదానం చేస్తేనే అవతల వాళ్ళకి చూపునివ్వనట్లు అవుతుంది. ఎందుకంటే లక్ష మంది దానం చేస్తే కూడా వారిలో సూట్ అయ్యి కానీ కొన్ని సరిపోక ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది ఇవి ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మారుతి గారి మార్గంలో నడవాలని, శ్యామలమ్మలాగా ఇలా నేత్రదానం చేసేదానికి ముందుకు రావాలని చెప్పి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.
ప్రదానం చేయించడం జరిగింది. అలాగే దీనికి సహకరించిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చనిపోయిన వారి ఆశయాలు కొనసాగాలంటే పక్కన ఉండే వారిలో ఆ స్ఫూర్తి ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా చేయలేము. కావున చనిపోయిన వారికి అవయదానం చేయాలని, నేత్రదానం చేయాలని, ఇంకా ఏదైనా కూడా వాళ్ళ ఆశయాలు ఉంటాయి. అవన్నీ నెరవేర్చేది వాళ్ళ పిల్లలు, వాళ్ళ వారసులు మాత్రమే. కాబట్టి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆమె మరోసారి ఆమె చూపు ప్రపంచంలో తిరగాలని చెప్పేసి వారు ఆశించి నేత్రదానం చేసినందుకు పేరు పేరున రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారి కుటుంబ సభ్యులు, వారి వారసులందరికీ, శ్యామలమ్మ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.